సో అంటే నేను అంటుంది ఏంటంటే, పెళ్లి అనేది చేసుకోవాలా కంపల్సరీగా ఎవరైనా?
<laughs> అలా ఏం లేదు. I mean, compulsory అని
అంటే ఇప్పుడు మా మమ్మీ చేసుకోవాలి, నీకు లైఫ్ లో తోడు ఉండాలి, ఒక పాయింట్ తర్వాత ఏజ్ వచ్చింది.
ఆహా! అలా ఏం లేదు. You can have your own life. పెళ్లి చేసుకుంటేనే లైఫ్ ఉంటది అనేది ఏం లేదు. పెళ్లి చేసుకోకపోయినా ఒక లైఫ్ అంటూ ఉంటది కదా!
హ్మ్.
ఇప్పుడు పుట్టినప్పటి నుంచి పేరెంట్స్ ఎలాగో చెప్తామో ఏం చెప్తారో అదే వింటాము. ఓ సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత చదువుకోమంటారు. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోమంటారు. ఇవన్నీ ఒక సర్కిల్. పెళ్ళైన తర్వాత ఏమడుగుతారు చెప్పు?
హ్మ్. పిల్లలు ఎప్పుడు?
నన్ను ఎక్కువ అడిగే క్వెషన్.
ఇప్పుడు నేను నెక్స్ట్ అడిగితే ఏం చెప్తావు?
నన్ను ఎక్కువ అడిగే క్వెషన్ పిల్లలెప్పుడు? పిల్లలు అయిపోయిన తర్వాత వీళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి? ఇవన్నీ ఒక సర్కిల్‌లానే నడుస్తూ ఉంటది. బట్ నాకేమనిపిస్తదంటే నీకేది నచ్చితే అది చెయ్యి.
హ్మ్.
ఎవరో ఏదో చెప్పారని చేయడం. నాకు నచ్చిందే నేను చేశా. నాకు ఆ టైం మమ్మీ చెప్పలేదు. ఎవరు నాకు చెప్పలేదు పెళ్లి చేసుకో, ఈ వయసుకు నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి. I took that decision and I am very happy about it. Because ఏ టైంలో జరగాల్సింది ఆ టైంలో అయ్యింది. అదే అదే చెప్పాను కదా! Life is a process. అది మనం ఎన్ని అనుకున్నా అవి జరగవు. దేవుడు ఏది రాసి పెడితే అదే జరుగుద్ది. That's what I believe.